కాబట్టి ఆయన అభివృద్ధిని చూసి ఈ పార్టీలోకి రావడం జరిగింది. మీరందరూ పోయినసారి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించారు. ఈసారి కూడా మన చంద్రప్పని ఉంగరం గుర్తుకేసి నాకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనము అభివృద్ధి చెప్పడం కాదు, కనిపిస్తుంది మన కళ్ళకు. ఎటు చూసినా ఎటు చూసినా కనిపిస్తుంది. ఒకరు చెప్పడం కాదు, అది ఇది అని మీ అండ మన మీ దగ్గరనే ఉంది, అన్నీ కనిపిస్తున్నాయి. అటు చూసినా ఇది ఈరోజు ఇంకో 5 సంవత్సరాలకు పోలేపల్లి కాదు, షాద్ నగరు, మన మహబూబ్ నగరు, వికారాబాదు ఆ స్థాయిలో ఎలా ఉంటో ఆ స్థాయి వరకు వస్తుంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. వేరే వాళ్లకు డబ్బులకు దీనికి చేసి విజయకండి. చంద్రబాబు ఈరోజు చాలా ఇద్దరు చాలా పేదవాడు, డబ్బులు లేవు ఆయన దగ్గర. కానీ మీ అందరూ అలాంటి ఉద్దేశం పెట్టుకోకుండా అభివృద్ధికి ఓటేయగలరని కోరుకుంటూ మీ అందరితో సెలవు తీసుకున్నాను. జై హింద్.